Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చిత్ర అండ్ వినోద్ రిసెప్షన్ జరుగుతూ ఉండగా రణ్వీర్, అంజు, మనోహరి పక్కకి వెళ్తారు కదా. అమర్ చాలా షాక్ అయ్యి రాథోడ్ని వెళ్ళమని చెప్తారు. ఫాలో అయ్యి వెళ్ళేసరికి అక్కడ అంజుతో మాట్లాడుతూ ఉంటాడు రణ్వీర్. అంజు, మీ డాడీ పిలుస్తున్నారు రా అని చెప్పి రాథోడ్ అంజుని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే నా దగ్గర ప్లాన్ బి ఉంది అని చెప్పి రణ్వీర్ కావాలనే ట్రాన్స్ఫార్మర్ అనేది ఆగిపోయేలా చేస్తాడు. ట్రాన్స్ఫార్మర్ పేలిపోవడంతో రిసెప్షన్లో పవర్ పోతుంది. ఇంకా మొత్తం చీకటైపోతుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ, జనరేటర్ రూమ్ కీస్ నా రూమ్లో ఉన్నాయి, తీసుకురా అని అంటారు అమర్. రూమ్ కీస్ తీసుకురావడానికి బాగీ తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి జనరేటర్ రూమ్ కీస్ని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా మనోహరి బాగీని పొడి చేయడానికి ఒక కత్తితో ముందు ముందుకి వస్తుంది. కరెక్ట్గా బాగీని పొడి చేద్దాం అని దగ్గరగా వచ్చేలోపు మనోహరి మెడ గట్టిగా పట్టుకుంటుంది అరుంధతి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. మనోహరి గొంతు పట్టుకొని ఈడ్చుకు వెళ్ళి గోడకి గుద్ది పైకి లేపుతూ ఉంటుంది అరుంధతి. మనోహరికి ఊపిరాడదు. ఆరు ఆరు నన్ను వదిలే వదిలే అని అంటుంది. ఎందుకు వదలాలి, నిన్నెందుకు వదలాలి? ఒక్కసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి వార్నింగ్ ఇచ్చా, అయినా నా చెల్లెల్ని చంపాలని చూస్తావా? ఎంత ధైర్యం నీకు? ఇవాళ నువ్వు చచ్చి నాతో వచ్చేలా నేను చేస్తా అని చెప్పి ఇంకా గట్టిగా మనోహరిని పైకి వేలాడదీస్తూ ఉంటుంది అరుంధతి. బాగీకి రూమ్ కీస్ దొరుకుతాయి. ఇంకా వెంటనే బాగీ వెనక్కి తిరిగి వచ్చేలోపు అక్కడ ఒక కర్టెన్ లాంటిది వేసేసి మనోహరి లాస్ట్ ఊపిరి ఆగేంత వరకు అరుంధతి టైట్గా తన గొంతుని పట్టుకుంటుంది. మనోహరి ఇంకొక 5 సెకండ్స్లో చచ్చిపోతుంది అనగా వెంటనే వదిలేస్తుంది అరుంధతి. చూడు, ఒకరు మనకి అపకారం చేశారు కదా అని మనము అపకారమే చేస్తే మనకి విలువ ఉండదు, పగ తీరదు అని చదివాను కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా చెల్లెల జోలికి కానీ నా పిల్లల జోలికి కానీ వచ్చావంటే అని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అంజుని కిడ్నాప్ చేయడానికి రణ్వీర్ రౌడీలను పెడతాడు. ఇంకా రౌడీలందరూ కరెక్ట్గా వచ్చి అంజుని అటాక్ చేయాలనుకుంటే అప్పుడే అక్కడికి అమర్ వచ్చి ఆ రౌడీలందరినీ ఫేస్ చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కరి కాళ్ళు చేతులు విరిచి బాగా కొడుతూ ఉంటాడనమాట అమర్. అప్పుడే పాప పైకి కత్తి ఒకటి తీసుకురాబోతుంటే, రణ్వీర్ అమర్ దగ్గరికి వచ్చి అమర్కి ఒక ఇంజెక్షన్ ఇచ్చేస్తాడు. ఒక్కసారిగా అమర్కి స్పృహ కోల్పోయినట్లు అనిపిస్తుంది. అది ఒక మత్తు ఇంజెక్షన్ అనమాట. సో అది హాఫే ఎక్కేసరికి వెంటనే అమర్ దాన్ని పీకి పక్కన పడేస్తాడు. పాపం అంజుని కాపాడుకోవడానికి అమర్కి స్పృహ ఉండకుండా పడిపోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రౌడీ దగ్గరికి అరుంధతి వెళ్తుంది. వెంటనే పాపని ఆ రౌడీ దగ్గర పక్కన పెట్టి వాడిని కొడుతుంది. మిగతా ఇద్దరు రౌడీలని అప్పుడే వచ్చిన బాగి, అక్క అక్క మీరు ఇక్కడున్నారేంటి అని అడుగుతుంది. బాగి ముందు వాళ్ళ పని చూడు అని అంటుంది అరుంధతి. అలా ఇంకా బాగి కూడా చక్కగా రెడీ అయ్యి ఆ ఇద్దరు రౌడీలని కొడుతుంది. ఇటువైపు అరుంధతి కూడా ఇద్దరు రౌడీలని కొడుతుంది. అలా ఇంకా శివంగుల్లాగా బాగి అండ్ అరుంధతి ఇద్దరు రౌడీలని బాగా కొడతారు. ఈలోపు పవర్ వచ్చేసేసరికి లైట్స్ అన్నీ ఆన్ అయి ఉంటాయి. ఆ రౌడీలు అండ్ రణ్వీర్ వీళ్ళందరూ అలా ఉంటారనమాట. అప్పుడే కరెక్ట్గా అమర్ దగ్గరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తారు. నాన్న అమర్, అమర్ నీకేం కాలేదు కదా అని అడుగుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. లేదు నాకేం కాలేదు, కాకపోతే కొంచెం డ్రౌజీగా ఉంది అని చెప్పి ఇంక పాపం అమర్ అయితే అలా పడిపోతూ ఉంటాడు. అప్పుడే వెంటనే ఇంకా బాగి రణ్వీర్ దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ రణ్వీర్ వల్లే ఇదంతా జరిగింది, రాథోడ్ పోలీసుల్ని పిలిపించు, ఈ రౌడీలని పెట్టించింది రణ్వీరే అని గట్టిగా అంటుంది బాగి. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతారు. ఇంకక్కడికి పోలీసులు వచ్చేసరికి రౌడీలు కూడా మాస్క్ పెట్టుకున్న ఆ రౌడీలని మాస్క్ తీసి గట్టిగా ఒక్కటి పీకి అడుగుతారనమాట ఇన్స్పెక్టర్. చెప్పండి మీకు డబ్బులు ఇచ్చింది ఎవర్రా అని గట్టిగా ఇన్స్పెక్టర్ అడిగేసరికి మాకు ఈసారే డబ్బులు ఇచ్చారు అని చెప్పి చెప్తారు. ఒక్కసారిగా రణ్వీర్కి ఏం చేయాలో అర్థం కాదు. పారిపోవాలనుకుంటే పోలీసులు చుట్టుముట్టేస్తారు. రణ్వీర్ని రౌడీలని అరెస్ట్ చేసి అక్కడి నుండి రణ్వీర్ని తీసుకువెళ్ళిపోతారు. మనోహరి, అమ్మయ్యా జస్ట్ మిస్సు, నేను బాగీ దగ్గరికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, అంజు దగ్గరికి వెళ్ళుంటే నేను కూడా పోలీస్ స్టేషన్లో ఉండేదాన్ని అని చాలా రిలాక్స్ అవుతుందన్నమాట మనోహరి. అలా Chitra and Vinod reception complete అయిపోతుంది. అమర్కి కొన్ని ట్రీట్మెంట్ ఇచ్చి ఇంకా నిద్రపోమని సజెస్ట్ చేస్తారు డాక్టర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అమర్కి కాఫీ తీసుకొని వస్తుంది. ఏవండి ఇప్పుడు మీకు అంతా ఓకే కదా అని అడుగుతుంది. I'm okay Baaghi, something కొంచెం నలతగా ఉంది అని అంటారు అమర్. అదేదో చాలా పవర్ఫుల్ ఇంజెక్షన్ అనుకుంటా, మీకు అది కొంచెమే ఇంజెక్ట్ అయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో అని చెప్పి కాఫీ ఇస్తుంది బాగి. ఇంకా అమర్ తాగబోతూ బాగీని, బాగి నువ్వు కాఫీ తాగావా అని అడుగుతారు. లేదండి, మీరు ఎప్పుడు లేస్తారా అని చాలా టెన్షన్గా ఉన్నాను, ఇప్పుడు మీరు లేచారు కదా, వెళ్ళి కాఫీ తాగుతాను అని అంటారు అమర్. అమర్తో బాగి అక్కర్లేదు నేను ఇస్తాను అని చెప్పి ఇంకా కప్లో ఉన్న కాఫీని సాసర్లో పోసి సాసర్ని బాగీకి ఇస్తారు అమర్. ఇంకా సాసర్లో కాఫీ బాగీ తాగుతుంది, కప్లో కాఫీ అమర్ తాగుతూ ఉంటాడు. ఇంకా ఇద్దరు అలా ఉండడం చూసి అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసారా గుప్తా గారు, మా ఆయన మా చెల్లెల్ని ఎంత బాగా చూసుకుంటున్నారో, వీళ్ళిద్దరి మధ్య ఈ ప్రేమ ఉండాలనే కదా నేను కోరుకుంది అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు చేసినది చాలా పెద్ద తప్పు. నా అంగుళీకముని దొంగలించి నాకు స్పర్శాశక్తిని సంపాదించుకుంటావు కదా, నీ పని ఇక్కడ కాదు యమలోకంలో చెప్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. నా చెల్లెల్ని నా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం నేను ఎన్ని శిక్షలైనా పడతాను గుప్తా గారు అని చెప్పి అక్కడి నుండి ఇంకా దూరంగా వెళ్ళిపోతారు అరుంధతి. ఇది ఇలా ఉండగా చిత్ర అరుంధతి నగలని చూసుకుంటూ, ఆహా, ఈ నగలని చూస్తుంటేనే నా కడుపు నిండిపోతుంది, అలాంటిది ఇప్పుడివి అరుంధతి నగలనని చెప్పి బాగీకిచ్చేయాలా, అంత సీన్ లేదు అని చెప్పి ఇంకా వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట చిత్ర. ఎస్, ఈ నగలని బ్యాంక్ లాకర్లో పెడతాను, పోయాయని చెప్తాను. నిన్న ఎలాగో రణ్వీర్ మనుషులు వచ్చి అందరినీ అటాక్ చేశారు కాబట్టి చీకట్లో ఎవడో నగలని కొట్టేశాడని చెప్తాను. ఇవి సపరేట్ బ్యాంక్ అకౌంట్ తీసుకొని లాకర్లో ఉంచుకుంటే నాకు సేఫ్గా ఉంటుంది. ఈ నగలని అమ్మాలంటే మనసు రావట్లేదు, పోనీ తాకట్టు పెట్టాలన్నా మనసు రావట్లేదు, అప్పుడప్పుడు వెళ్ళి చూసుకొనైనా రావచ్చు అని చెప్పి ఆ నగలని సీక్రెట్గా తీసుకువెళ్తూ ఉంటుంది చిత్ర. ఇంకా అలా చిత్రని చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇదేంటి చిత్ర ఎక్కడికో వెళ్తోంది అని చెప్పి చిత్రని ఫాలో అయ్యేసరికి క్లియర్గా చిత్ర బ్యాంకుకి వెళ్తుంది. ఇదేంటి చిత్ర బ్యాంక్కి వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది అని చెప్పి చూస్తూ వెళ్ళేసరికి అక్కడ చిత్ర మనోహరి అరుంధతి నగలని అలా బ్యాంకర్కి ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అలా ఇంకా నగలని డిపాజిట్ చేయడానికి ఇస్తూ ఉంటే ఒక్కసారిగా చిత్ర చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది బాగి. చిత్ర బాగీని చూసి షాక్ అయిపోతుంది. వెంటనే చిత్రని బాగి బయటికి లాక్కు వచ్చి చిత్ర చెంపపై పడుతుంది బాగి. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. హే బాగి, ఏంటి, ఎందుకు కొట్టావు అని అడుగుతుంది. ఇంకొకటి కొడుతుంది. చూడు, వయసులో పెద్ద చిన్న అని కాదు, బుద్ధిలో ఎవరు ఎలా ఉన్నారనేదే ముఖ్యం. నీకు ఇలా కొట్టే వాళ్ళెవరూ లేకే ఇలా తయారయ్యావు. చెప్పాను కదా, చెప్పాను కదా చిత్ర, ఆ నగలంటే ఆయనకి కేవలం ఒక ఆస్తి సంపద కాదు, ఆయన ఎమోషన్, ఆయన జ్ఞాపకాలు. అలాంటిది ఆయన నగలని బ్యాంకులో తీసుకువచ్చి లాకర్లో పెట్టుకోవాలనుకుంటావా? తప్పు చిత్ర, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నేను కాబట్టి కేవలం నిన్ను కొట్టాను. అదే వేరే వాళ్ళు చూసుంటే ఏమయ్యేదో తెలుసా? ఆయనకి తెలిస్తే ఏమయ్యేదో తెలుసా? నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేసేవాళ్ళు. ఈ విషయాన్ని నేను మర్చిపోతాను, నువ్వు మర్చిపో. ఇంకొకసారి ఇలాంటి సాహసం చేసి ఆరు ఒక్క నగలని ముట్టుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం నాలో ఉన్న ఇంకొక రూపాన్ని నువ్వు చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు చిత్ర. ఇది శాంపుల్ మాత్రమే అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకా నగలని బాక్స్లో పెట్టి తీసుకువెళ్ళిపోతుంది బాగీ. ఒక్కసారిగా చిత్ర గజగజ వణుకుతుంది. ఇదేంటి, ఎప్పుడూ చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది, మేము ఎన్ని మాటలన్నా పడుతుంది అనుకున్నాను, కానీ ఇంత గట్టిగా కొట్టిందేంటి? ఛ బాగీ, నువ్వు నా ఈగోని టచ్ చేశావు, నన్ను కొడతావా? నేను నీ జీవితం మీద కొడతాను. నిన్ను ఇంట్లో నుండి బయటికి పంపిస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఆ మనోహరి ఇంటి కోడలైతే ఏంటి, అవ్వకపోతే నాకేంటి? నీ అడ్డు మాత్రం ఖచ్చితంగా తొలగించుకుంటాను అని చెప్పి చిత్ర మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాగి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా అలా చిత్ర, వినోద్, అమర్, బాగి అందరూ హాల్లో కూర్చుంటారు. వినోద్ అమర్తో మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటారు. ఏంటి వినోద్ అని అడుగుతారు అమర్. రిసెప్షన్ అయిపోయింది కదన్నయ్య, అందుకే మేము హనీమూన్కి వెళ్ళాలి అనుకుంటున్నాం. చిత్రకి స్విట్జర్లాండ్ చూడాలని చాలా కోరిక అంట, అందుకే తనని స్విట్జర్లాండ్ తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అన్నయ్య అని అంటాడు వినోద్. ఇంకా ఓకే చెప్తారనమాట అమర్. ఓకే వెళ్ళిరండి, హ్యాపీ జర్నీ, రాథోడ్ టికెట్స్ బుక్ చేయి అని అంటారు అమర్. అప్పుడే ఇంకా సదాశివ, అమర్ తమ్ముడు గురించి బాగానే చెప్తున్నావు, మరి నీ సంగతేంటి అని అడుగుతారు సదాశివ. ఇంకా అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. పాపం బాగి, మావయ్య గారు ఆయన్ని మీరు ఇబ్బంది పెట్టొద్దు అని అంటుంది. నువ్వు ఉండమ్మా బాగి, ఎప్పుడు చూసినా ఇలాగే ఇబ్బంది పెట్టొద్దు అని అంటావు, మరి నువ్వెప్పుడు సంతోషంగా ఉంటావమ్మా, ఎప్పుడు సంతోషంగా ఉంటావు? చూడమర్, బాగి నీ భార్య, ఆ విషయం నీకు తెలుసు కదా, మీ ఇద్దరికీ కూడా పెళ్ళయింది కాబట్టి మీరు కూడా ఎక్కడికో వెళ్తే తను చాలా సంతోషంగా ఉంటుంది కదా. బాగి సంతోషాన్ని చూసి చాలా రోజులైంది. పిల్లల సంతోషంలో నీ సంతోషంలోనే తను సంతోషాన్ని వెతుక్కుంటుంది. అలాంటిది తన మనసుకి నచ్చింది కూడా చేస్తే తను ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది అని అంటారు సదాశివ.
అమర్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా బాగీ కూడా పాపం సైలెంట్గా వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అమర్ బాగీ దగ్గరికి వచ్చి ఇంకా బాగీ ముందు కొన్ని టికెట్స్ని పెడతారు. ఏంటండి ఇవి అని అడుగుతుంది బాగీ. ఇవి మన ట్రిప్కి సంబంధించిన టికెట్స్ అని అంటారు అమర్. ఏంటి ట్రిప్పా? ఎక్కడికండి? మళ్ళీ ఏదైనా ఆపరేషన్ వచ్చిందా? అప్పుడు నన్ను బయటికి తీసుకువెళ్తానన్నట్టే ఇప్పుడు కూడా అని అంటుంది. హే లూజ్, ఇది ఆపరేషన్కి సంబంధించిన ట్రిప్ కాదు, మనం వెళ్తున్న ట్రిప్, అర్థమైందా? ఊటీకి టికెట్స్ బుక్ చేశాను అని అంటారు అమర్. పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇంకా బాగీ అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి నాకు చాలా సంతోషంగా ఉంది, అయితే నేను నా బట్టలన్నీ ప్యాక్ చేసుకుంటాను, అత్తయ్య మావయ్యకి అన్నీ చూసుకోమని చెప్పాలి, మనోహరి ఉన్నా వేస్టే, అసలు పట్టించుకోదు, కాబట్టి చిత్ర వినోదులు కూడా వెళ్తున్నారు కాబట్టి మనం కూడా వెళ్తున్నాం కాబట్టి పిల్లల్ని పక్కింటక్కున్నారు కదా, పక్కింటక్కకి ఒక కన్నేసి ఉంచమని చెప్తాను, అక్కెప్పుడు మన ఇంటి చుట్టుపక్కలేగా తిరుగుతూ ఉంటారు అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్కి ఒక స్ట్రైక్ అవుతుందన్నమాట. బాగి ఏమన్నావు అని అంటారు. అదేనండి మన పక్కింటక్కని చూసుకోమని చెప్తాను అని అంటుంది బాగి. పక్కింటక్క? అవును, ఎప్పుడు నువ్వు పక్కింటక్క గురించి చెప్తూ ఉంటావు, అసలు ఆవిడ ఎవరు, ఎలా ఉంటారు, ఆవిడ మన ఇంటి పక్కన ఎవరికి సంబంధించిన ఆవిడ అని అడుగుతారు. ఆ డీటెయిల్స్ అనేవి నాకు పెద్దగా తెలియదండి, కానీ అక్క ఎప్పుడు మన ఇంటి దగ్గరే ఉంటారు, నా విషయాలన్నీ అక్కకు చెప్పుకుంటాను, నా మనసులో బాధ అంతా అక్కకు చెప్పుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్క వాళ్ళ పిల్లలు కూడా మన పిల్లల స్కూల్లోనే చదువుతున్నారంట అని అంటుంది బాగి. నేను ఒకసారి ఆ పక్కింటక్కని చూడాలనుకుంటున్నాను, ఒకసారి పరిచయం చేస్తావా అని అడుగుతారు అమర్. అయ్యో అదెంత పని, రండి అని చెప్పి ఇంకా అమర్ని తీసుకువెళ్తూ ఉంటుంది బాగి లాన్లోకి. అప్పుడే ఇంకా అరుంధతి లాన్లోకి వస్తుంది. అక్క అక్క రండక్క అని చెప్పి ఫస్ట్ ఒంటరిగా వెళ్ళి కరుస్తుంది. ఏంటి ఏమైంది బాగి అని అడుగుతుంది అరుంధతి. అక్క నేను ఆయన హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నాం, నాకు చాలా సంతోషంగా ఉందక్క. మర్చిపోయానక్క, నువ్వే మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి సరేనా అని అంటుంది. ఖచ్చితంగా చూసుకుంటాను బాగి అని చెప్పి ఇంకా పాపం చేతిలో చేయి వేసి చెప్తుందనమాట అరుంధతి. అక్క ఒక్క నిమిషం, ఏవండి అని పిలిచేసరికి అమర్ అలా నడుచుకుంటూ వస్తాడు. ఏవండి పక్కింటక్కని చూస్తానన్నారుగా, ఇదిగోండి అక్క అని చెప్పి భుజంపై చేయి వేసి పరిచయం చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అరుంధతి స్టన్ అయిపోతుంది. అమర్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అక్కడెవరు లేరు కదా అని చెప్పి అమర్కి ఏమీ అర్థం కాదు. అలా ఇంకా చూస్తూ ఉండిపోతాడనమాట.
అమర్. బాగి ఏంటండి అలా ఉన్నారు? ఇదిగోండి అక్క. అవునక్క, ఎప్పుడు మిమ్మల్ని పక్కింటక్క పక్కింటక్క అంటాను, అసలు మీ పేరేంటి అని అడుగుతుంది బాగి. అరుంధతి అని అంటారు అమర్. అమర్ నోట్లోండి ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. పక్కకు తిరిగి చూడగానే పాపం అరుంధతి అలా ఎమోషనల్గా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్కి ఇంకా అలా ఎమోషనల్గా బాగి వైపు చూస్తూ ఉంటారు. బాగి అరుంధతి అన్న పేరు పక్కింటక్క పేరని చెప్పి పక్కింటక్కే అని చెప్పి తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.